Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఆల్రెడీ మీరు నా వీడియోస్ చూస్తున్నట్లయితే నేను హైదరాబాద్లో ఉన్న విషయం అయితే మీకు తెలిసే ఉంటుంది. సో ఒకవేళ ఆ వ్యూ వ్లాగ్స్ కూడా మీరు చూడకపోతే వెళ్ళి చూసేయండి. చాలా అంటే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నానంటే, సో నేను ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళి బస్ స్టాప్కి అయితే వెళ్ళి అక్కడ నుంచి హైటెక్ సిటీ బస్ స్టాప్కి అయితే వెళ్ళాను. సో ఇక్కడ నుంచి డైరెక్ట్గా సికింద్రాబాద్కి వెళ్ళే బస్సెస్ అయితే వస్తాయన్నమాట. సో బస్ అయితే క్యాచ్ అయితే చేసేసి బస్ ఎక్కేసి కూర్చున్నాను. సో సికింద్రాబాద్ దగ్గరికి అయితే వెళ్ళాలి. అక్కడ నుంచి కూడా నేను మెదక్ డిస్టిక్ అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ నుంచి ఆల్రెడీ వన్ అవర్ పడుతుంది సికింద్రాబాద్ వెళ్ళడానికి. మెదక్కి వెళ్ళడానికి సికింద్రాబాద్ నుంచి కూడా టూ టూ అండ్ హాఫ్ నుంచి త్రీ అవర్స్ వరకు అయితే పడుతుంది టైమ్. సో అంత డిస్టెన్స్లో అయితే వెళ్తున్నాను. ఇంతకి ఇంత డిస్టెన్స్లో ఎందుకు వెళ్తున్నానంటే అక్కడ ఒక ఫేమస్ చర్చ్ అనమాట. ఇది మన ఏసియాలోనే చాలా biggest church అనమాట. ఇది చాలా ఫేమస్ కూడా హైదరాబాద్ సరౌండింగ్స్లోని. సో హైదరాబాద్ నుంచి ఫార్గా ఉన్నా కూడా చాలామంది కూడా ఈ చర్చ్ని చూడటానికైతే వచ్చేస్తూ ఉంటారు. ఆల్రెడీ నేను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర అయితే దిగాను అనమాట. సో నేను అక్కడైతే అనుకున్నాను, ఇదివరకు ఎప్పుడో నేను ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళాను. సో నాకు అంత ఐడియా లేదనమాట. సో అక్కడ నుంచి కాదు, జేబీఎస్ అంటే జూబ్లీ బస్ స్టాండ్ దగ్గర నుంచి అయితే వెళ్ళాల్సి ఉంటుందని చెప్తే అక్కడ నుంచి మళ్ళీ ఆటో తీసుకొని జేబీఎస్ బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాను. సో అక్కడ నుంచి ఇక్కడ మనకు చుట్టుపక్కల సరౌండింగ్స్ హైదరాబాద్ కానీ సికింద్రాబాద్లో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్స్ అన్నిటిని కూడా అక్కడ నుంచి బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఫైనల్గా ఆ ఆటో అతను అయితే నన్ను బస్ స్టాప్ దగ్గర కూడా డ్రాప్ చేసేసారు. సో మనం ఏదైనా తెలియని ప్లేస్కి వెళ్ళాలన్నా మనకి చాలా కన్ఫ్యూజన్గా ఉన్నా కూడా అటువంటి టైంలో మనకి కూడా మన సరౌండింగ్స్ కానీ మనకి హెల్ప్ చేసే వాళ్ళు కూడా మనకి మంచి వాళ్ళు కూడా కనిపిస్తారు. అది ఏంటో మరి నేను ఎప్పుడు అలా కన్ఫ్యూజన్లో వెళ్ళినా కూడా నాకు తెలియకపోయినా, ఎందుకంటే నేను ఎప్పుడు కూడా అలోన్గానే వెళ్తూ ఉంటాను అన్ని ప్లేసెస్కి. సో అలాంటి సిచ్యువేషన్స్లో కూడా నాకు ఎవరి దగ్గర ఎలాంటి చీటింగ్ జరగకుండా నాకు మంచి వాళ్ళే నాకైతే ఎదురవుతూ ఉంటారు. సో నాకు కరెక్ట్ ప్లేస్లో అయితే డ్రాప్ చేశారు. ఇంకా నేను బస్సు కూడా ఫైండ్ అవుట్ చేసేసి బస్సు కూడా ఎక్కేసాను అనమాట. బస్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇది సికింద్రాబాద్ జేబీఎస్ బస్ స్టాండ్ దగ్గర నుంచి కనీసం టూ అండ్ హాఫ్ నుంచి త్రీ అవర్స్ అయితే పడుతుంది అనమాట. వెళ్ళే దారులంతా కూడా చాలా వరకు విలేజెస్ కానీ ఇంకా వేరే అదర్ డిస్ట్రిక్ట్స్ కానీ, ఇక్కడ ఎయిర్ ఫోర్స్ ఉంది కదా, సో ఈ యొక్క అకాడమీ కూడా ఉందన్నమాట, ట్రైనింగ్ అకాడమీ. ఆ మొత్తం అంతా కూడా సిటీ అవుట్ సైడ్లో ఉంటాయి కదా ఇలాంటివన్నీ కూడా. సో అక్కడ అవన్నీ కూడా చూసాము. చాలా మంది ట్రైనింగ్ అవుతూ ఉన్నారు, లోపల కూడా కనిపిస్తున్నారు. సో మొత్తానికైతే ఈ విధంగా అయితే స్టార్ట్ అయిపోయాను. మొత్తం ఆ చుట్టుపక్కలంతా కూడా చిన్న చిన్న ఊర్లు, మనం ఏదో మన ప్లేస్కి వెళ్తున్నట్టు ఫీలింగ్ అయితే వచ్చింది. చుట్టూ అంతా కూడా గ్రీనరీతో మధ్య మధ్యలోని ఇక్కడ ఫ్రూట్స్ మార్కెట్ పెట్టడము చాలా బాగా మన అనిపించింది అనమాట. సో నేను మార్నింగే స్టార్ట్ అయిపోయాను. అయినా కూడా నాకు అక్కడికి రీచ్ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ వన్ అలా అయిందనమాట. మధ్యలో కూడా వర్షం పడింది. నేను వెళ్ళేసరికి కూడా వర్షం అయితే పడుతూ ఉంది. చాలా వరకు అయితే వెయిట్ చేశాను, కానీ ఇంకా వర్షం తగ్గట్లేదని చెప్పేసి అయితే నేనైతే వెళ్ళిపోయాను లోపలికి కూడా. ఎందుకు ఇంత దూరం ఉన్నా కూడా నేను ఇదే చర్చ్కి వెళ్తున్నానంటే ఇది చాలా అంటే చాలా ఫేమస్ చర్చ్.
అక్కడికి వెళ్ళి మనము ప్రేయర్ చేసుకొని మన మనస్ఫూర్తిగా మన విష్ ఏదైనా ఉండే అంటే అక్కడ వెళ్ళి మనం పెట్టామంటే అది కంపల్సరీగా నెరవేరుతుందని ఒక బిలీవ్ చేస్తారనమాట. అంత నమ్మకమైన చర్చ్ ఆ ప్లేస్లోని. ఎక్కడి నుంచో వేరే అదర్ స్టేట్స్ కానీ వేరే అదర్ కంట్రీస్ నుంచి కూడా ఈ చర్చ్ చూడ్డానికైతే అక్కడ విజిట్ అయ్యి అక్కడ వాళ్ళ విష్ని నెరవేర్చుకోవడానికి వస్తూ ఉంటారనమాట. అంత బిలీవ్ చేస్తారు ఆ ప్లేస్లోని. మన కోరిన కోరిక మనకి మంచి జరుగుతుందంటే కంపల్సరీగా మనకి ఆ కోరిక అయితే నెరవేరుతుందన్నమాట. అంత బిలీవ్ చేస్తారు ఆ ప్లేస్లోని ప్రేయర్ చేసుకుంటే. పైగా అక్కడ పాస్టర్స్ కూడా ఉంటారనమాట మనకి ప్రేయర్ చేయడానికి. మనం ఏ రీతి దేనికోసం అయితే మనం వెళ్తున్నామో దాన్ని బట్టి వాళ్ళు ప్రేయర్ కూడా చేస్తూ ఉంటారు. సో మధ్యలో దగ్గర దగ్గరలో వెళ్తూ ఉండంగా ఇక్కడ అన్నీ కూడా పొలాలు అయితే భలే ఉన్నాయి. అప్పుడు ఇంకా కలిపేస్తున్నారు అనుకుంటా. చాలా మంది కూడా వర్క్ చేస్తున్నారు. అన్ని ఈ విధంగా అయితే కట్టుకొని ఒక్కొక్కటిగా పెడుతూ ఉంటారు కదా, కలుపు వేయడము అంటారు. సో అవన్నీ కూడా చూశానన్నమాట. నాకు చాలా బాగా అనిపించింది ఈ అట్మాస్ఫియర్ అంతా కూడా. పైగా వర్షం కూడా పడుతుంది కదా, అయినా కూడా వాళ్ళు వర్క్ చేస్తూ చేయడం అయితే ఆపలేదన్నమాట. వాళ్ళ వర్క్ కంప్లీట్ అయితే కానీ వాళ్ళు వెళ్ళిపోరు. మొత్తం అంతా కూడా మొత్తం ఈ ప్లేస్ అంతా కూడా పొలాలే, చాలా దూరం వరకు పొలాలు ఉన్నాయి. మొత్తానికైతే ఆ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాను. ఇది మన సౌత్ ఈస్ట్ ఏషియాలోనే చాలా biggest church అన్నమాట. దీన్ని పోస్ట్నెట్ అనే బిల్డర్ నైన్టీన్ ఫోర్టీన్లో స్టార్ట్ చేసి నైన్టీన్ ట్వంటీ ఫోర్లో వరకు కన్స్ట్రక్షన్ అయితే చేశారన్నమాట. ఇది మెదక్ బస్ స్టాండ్లోనే దానికి ఆపోజిట్ రోడ్లోనే ఉంటుందన్నమాట. కన్ఫ్యూజన్ అయితే ఏముండదు. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. చెప్పాను కదా ఆల్రెడీ వర్షం పడుతూ ఉందని చెప్పేసి. ఈ చర్చి యొక్క మెయిన్ టవర్ అయితే one seventy five feet height లో ఉంటుంది. అలాగే దీనికి ఫోర్ పిల్లర్స్ అయితే ఉంటాయి చుట్టూ అంతా కూడా. ఈ చర్చి యొక్క లెంత్ వచ్చేసి టూ హండ్రెడ్ ఫీట్, అలాగే విడ్త్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్. ఈ ఇంత స్పేషియస్ గా ఉంటుందన్నమాట. ఇందులో ఒకేసారిగా ఫైవ్ థౌజండ్ పీపుల్స్ అంతా కూడా లోపల ఒకేసారిగా వెళ్ళి మన ఈ సర్వీస్ అయితే మనం చూడొచ్చు అనమాట. అంతమంది పట్టే వింతగా అంత స్పేషియస్గా అయితే ఉంటుంది. చుట్టుపక్కల అంతా కూడా సో ఈ విధంగా చాలా విశాలంగా ఉంటుంది. వర్షం పడుతుంది కాబట్టి ఇలా వెట్గా అయితే ఉందన్నమాట. సో అక్కడే మనకి ఫొటోస్ తీసుకోవాలన్నా కూడా ఫోటోగ్రాఫర్స్ ఉంటారు. మనకి ఇమీడియట్గా అయితే ఫోటో తీసి ఇచ్చేస్తారు టెన్ మినిట్స్లోని. హండ్రెడ్కి టూ ఫొటోస్ అయితే ఇచ్చారనమాట. నేను వెళ్ళి కాసేపు ప్రేయర్ అయితే చేసుకొని మళ్ళీ పాస్టర్ దగ్గర నా విష్ అయితే నేను పాస్టర్కి చెప్తే సో తను కూడా నా గురించి అయితే ప్రేయర్ అయితే చేశారనమాట. సో అంతసేపు అయితే ఒక వన్ అవర్ అయితే ఉన్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను త్రీ అవర్స్ నుంచి ట్రావెల్ చేస్తూ ఉన్నాను కదా. సో కనీసం వన్ అవర్ అన్నా అక్కడ కూర్చొని పీస్ఫుల్గా ఉందామని చెప్పేసి వన్ అవర్ తర్వాత నేను స్టార్ట్ అయ్యాను. పైగా కాస్త వర్షం కూడా పడుతుంది కదా, వర్షం అంతా కూడా తగ్గిపోయింది అప్పటికే. ఇంకా నేను ఫోటోగ్రాఫర్ దగ్గర కూడా ఫోటో అయితే తీసుకున్నాను, నాకు గుర్తుగా ఉంటుందని చెప్పేసి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంత దూరం వచ్చాను అన్న అన్న ఫీలింగ్ కూడా పోయిందనమాట అక్కడికి వెళ్ళాక.
నేను మళ్ళీ చాలా లాంగ్ వెళ్ళాలి కదా, మళ్ళీ త్రీ అవర్స్ పడుతుందో ఎంత టైం పడుతుందో అని చెప్పేసి ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోయాను. అక్కడే బస్ స్టాండ్ ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి మనం మళ్ళీ జేబీఎస్కి వెళ్ళి జేబీఎస్ నుంచి హైటెక్ సిటీకి అయితే వెళ్ళాలన్నమాట. సో ఈ విధంగా అయితే జరిగింది. మొత్తానికి నేను చూడాలనుకున్న చర్చ్ అయితే చూశాను. లోపలంతా కూడా ఏ విధంగా ఉంటుందో కొన్ని పిక్స్ అయితే తీసాను అన్నమాట, చూసేయచ్చు ఈ వీడియోలోని. సో అంతే, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.